శ్రీమాత్రే నమః. శ్రీ గురుభ్యో నమః. మన ఛానల్కు స్వాగతం. ఈ 2024 సంవత్సరం జులై 17వ తేదీన తొలి ఏకాదశి. ఇక ఈ తొలి ఏకాదశి లోపుగా జ్యోతిష చక్రంలోని 11వ రాశి అయిన కుంభరాశి వారికి ఊహించని ఆశ్చర్యకరమైన కొన్ని సంఘటనలు జరగబోతూ ఉన్నాయి. అలాగే వీరికి వివాహేతర సంబంధానికి కూడా ఆస్కారం అనేది వీరి జీవితంలో కనిపిస్తుంది. మరి జరగబోయేటటువంటి ఈ విషయాల పట్ల కుంభరాశి జాతకులు ఏ విధమైన మార్పులు అనేవి వీరి జీవితంలో చోటు చేసుకుంటాయి, అదేవిధంగా కుంభరాశి వారు ఏ ఏ విషయాలలో జాగ్రత్తగా ఉండాలి, ఏ దేవతారాధన ఈ కుంభరాశి వారికి మరింత శుభాన్ని కలగజేస్తుంది అనేటటువంటి పూర్తి విషయాలన్నీ కూడా ఈరోజు ఈ వీడియోలో మనం వివరంగా తెలుసుకుందాం. కాబట్టి ఈ వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. అప్పుడే మేము మీకు ఏం చెప్తున్నామో పూర్తిగా అర్థమవుతుంది. అలాగే మేము ఒక లైక్ అండ్ షేర్ మాకెంతో సపోర్ట్ అండ్ ఎంకరేజ్మెంట్గా ఉంటుంది. ధనిష్ట నక్షత్రం 3, 4 పాదాలు, శతభిష నక్షత్రం 1, 2, 3, 4 పాదాలు, పూర్వాభాద్ర నక్షత్రం 1, 2, 3 పాదాలలో జన్మించిన వారు కుంభరాశికి చెందుతారు. ఈ రాశికి అధిపతి శనిదేవుడు. ఇక ఈ యొక్క కుంభరాశి వారిని చూసుకున్నట్లయితే వీరు ఎప్పుడు కూడా భోలాతనంతో ఉంటారు. ఎప్పుడు కూడా ఎదుటి వారికి సహాయం చేయాలనేటటువంటి మనస్తత్వాన్ని కలిగి ఉంటారు. కుంభరాశిలో జన్మించినటువంటి వారు జ్ఞాపకశక్తిని అధికంగా కలిగి ఉంటారు. వీరికి కార్యదీక్షత, కార్యదక్షత చాలా ఎక్కువగా ఉంటాయి. మంచి చెడు ఆలోచించిన తర్వాతనే ఎలాంటి కార్యాన్నైనా సాధించాలనే ఆలోచనను కలిగి ఉంటారు. ఇక ఈ కుంభరాశిలో పుట్టిన వారికి అతీంద్రియ విద్యలపైన ఎక్కువ ఆసక్తి ఉంటూ ఉంటుంది. వీరు సున్నితమైన స్వభావాన్ని కలిగి ఉంటారు. ఎవరు ఏ చిన్న మాట అన్నా కూడా ఊరికేనే బాధపడుతూ ఉంటారు. అంతేకాకుండా కొన్ని విషయాల్లో తొందరగా నిర్ణయాలు తీసుకోలేరు. ఏ నిర్ణయం తీసుకోవాలో తెలియక ఒక్కోసారి ఊగిసలాడుతూ ఉంటారు. అంటే మనసు ఊగిసలాడుతూ ఉంటుంది. దీనివల్ల కొన్నిసార్లు సమస్యలు చిక్కుకునే ప్రమాదం కూడా ఉంటుంది ఈ యొక్క కుంభరాశి వారికి. ఇక కుంభరాశి వారు ఎక్కువగా ఇంటి భోజనాన్ని ఇష్టపడతారు. ఒక రకంగా చెప్పాలి అంటే బయట భోజనం చేయడానికి, వేరే వాళ్ళ ఇంట్లో భోజనం చేయడం కానీ ఎక్కువ వీరు ఇష్టపడరు. వీరు క్రమశిక్షణతో ఉంటారు. అలాగే ఎక్కువగా సక్సెస్ను సాధించడానికి వీరి క్రమశిక్షణే వీరికి శ్రీరామ రక్షగా ఉంటుందని చెప్పాలి. ఇక కుంభరాశి వారు ఎక్కువగా మాటలు చెప్పరు. చేయాలి అనుకున్న పనిని చేతల్లో చేసి చూపిస్తూ ఉంటారు. అలాగే కుంభరాశిలో పుట్టిన వారు వైద్య విద్యలో, సాంకేతిక విద్యలో ఎక్కువగా రాణిస్తారు. అదేవిధంగా కమ్యూనికేషన్ స్కిల్స్, అలాగే అందరూ చేసే వ్యాపారాలు వృత్తే కాకుండా విభిన్నమైనటువంటి వృత్తి వ్యాపారాల్లో ఉండటానికి ఎక్కువగా ఇష్టపడుతూ ఉంటారు.
అనుభవం నేర్పు కలిగి ఉంటారు. ఇక కుంభరాశి వారు చిన్న వయసులోనే ఎంతో ఉన్నత శిఖరాలను ఎదుగుతారు. కుటుంబం విషయంలో ఒడిదుడుకులకు లోనైనా కూడా కాస్త సర్దుకునే స్వభావం వీరికి ఉంటుందని చెప్పుకోవచ్చు. ఇక అవసరమైన సమయంలో వీరికి డబ్బు లభించకపోయినా చివరకు వీరి చేతి నిండా డబ్బు అనేది ఉంటుందని చెప్పాలి. ఇక కుంభరాశి వారు ఏకపక్షంగా పొరపాటుగా తీసుకునే నిర్ణయాల వలన ఇబ్బందులు ఎదుర్కొంటూ ఉంటారు. అయితే వీరు చర్చించి తీసుకునే నిర్ణయాలు వీరికి మేలు చేస్తూ ఉంటాయి. ఇక వీరు సమాజంలో పేరు లేని వారిని గౌరవించి విమర్శలకు గురవుతూ ఉంటారు. ఇక ఈ యొక్క కుంభరాశి వారు వ్యాపారంలో విజయవంతమైన లాభాలను పొందుతూ ఉంటారు. పేర్లు వస్తాయి. అలాగే సక్రమంగా సాగుతున్న వ్యాపారంలో నూతన ప్రయోగాలు చేస్తూ ఉంటారు. ఈ ప్రయోగాల వల్ల అనవసరమైన చిక్కులను కొని తెచ్చుకుంటూ ఉంటారు ఈ యొక్క కుంభరాశి వారు. ఇక ఈ రాశి వారు తమ ఎర్లీ స్టేజ్లో పెట్టిన పెట్టుబడులు, అవి భూములపైన పెట్టిన పెట్టుబడులు ఏవైతే ఉంటాయో వాటి విలువలు పెరగడం వలన వీరు కోటీశ్వరులు అవుతారు. వ్యాపార కూడలిని అద్దెకు ఇచ్చి మాత్రం వారికి ఉంటున్నటువంటి అదృష్టాన్ని జారవిడుచుకుంటారు. కాబట్టి కుంభరాశి వారు వారికి ఉన్నటువంటి ప్రాపర్టీని ఏదైతే ఉంటే దాన్ని అమ్మడం అంటే తప్ప రెంట్కు ఇవ్వడం లాంటివి చేయకండి. అలా చేయడం వల్ల మీరు నష్టపోవడం అనేది జరుగుతుంది. ఇక కుంభరాశి వారు పెద్దలిచ్చిన స్థిరాస్తులు పోగొట్టుకున్న స్వశక్తితో తిరిగి ఆ ఆస్తులను సంపాదించుకుంటారు. వీరు శత్రువర్గం మీద విజయం సాధిస్తారు. అలాగే శత్రువుల వలన కలిగే ఇబ్బందులను ఎదుర్కొంటారు. పరాయి వారి వలన ఇబ్బందులు రాకుండా జాగ్రత్తలు వహిస్తారు. అయినా వారి వలన ఇబ్బందులు ఎదుర్కొంటారు. కుంభరాశి వారు వాయుతత్వపు రాశి. అయితే ఎప్పుడు కూడా ఏదో ఒక ఆలోచన చేస్తూ ఉంటారు. ప్రణాళికలు రచిస్తూ పథకాలు వేస్తూ ఉంటారు. కానీ ఎప్పుడు కార్యరూపం దాలుస్తాయో వీరికే తెలీదు. సాంఘిక కార్యక్రమాల్లో ఎక్కువగా పాల్గొంటూ ఉంటారు. కొత్త కొత్త పథకాలను తయారు చేయడం కోసం అనేక మందిని కలుసుకుంటూ ఉంటారు. కొత్త కొత్త విషయాలను తెలుసుకోవడానికి ఆసక్తిని కనబరుస్తారు. నూతన ప్రదేశాలను సందర్శించడం వీరికి చాలా ఇష్టం. ఇక కుంభరాశి వారికి ఎక్కువగా కష్టించి పనిచేయడం కూడా వీరికి చాలా ఇష్టమని చెప్పుకోవచ్చు. అయితే ఈ యొక్క కుంభరాశి వారి యొక్క జీవితంలో అనేక రకాలైన మార్పులను ఎదుర్కోబోతున్నారు. ఈ జూలై 17వ తేదీన రాబోతున్న తొలి ఏకాదశి లోపుగా ఈ రాశి వారికి ఆశ్చర్యకరమైన సంఘటనలు వీరి యొక్క జీవితంలో తట్టబోతూ ఉన్నాయని చెప్పుకోవాలి. ఎందుకంటే ఈ యొక్క కుంభరాశి వారు ఎప్పటి నుంచో విదేశాలకు వెళ్ళాలని, అక్కడ జాబ్ చేయాలనే ఆలోచన వీరి మనసును చాలా దృఢంగా పట్టుకొని ఉంటుంది. అదే విధమైన కార్యాచరణకు రాబోతూ ఉంది. అంటే ఈ జూలై 17వ తేదీన తొలి ఏకాదశి లోపు వీరి యొక్క కోరిక అనేది నెరవేరుతుంది. ఈ కోరిక నెరవేరుతో పాటుగా కుంభరాశి వారికి మరొక విషయంలో కూడా ఎంతో చక్కగా ఉండబోతుందని చెప్పుకోవాలి. అదేంటంటే వీరు ఆశ వదులుకున్నటువంటి డబ్బుల విషయంలో మంచి శుభ ఫలితాలు వీరికి రాబోతూ ఉన్నాయి. ఆశ వదులుకోవడం అనే విషయానికి వచ్చినట్టయితే గనక ఈ యొక్క కుంభరాశి వారు వారికి రావాల్సిన డబ్బులు చాలా మందికి ఇచ్చి ఆ డబ్బులు టైంకి చేతికి అందక ఎన్నో ఇబ్బందులు పడుతూ ఉన్నారు. ఇక ఆ డబ్బులు రావులే అనే ఆశ వదిలేసుకున్న టైంలో వారు వడ్డీతో సహా ఆ డబ్బులు తీసుకువచ్చి మీ చేతికి అప్పచెప్పడం అనేది ఈ కుంభరాశి వారిని ఆశ్చర్యపరుస్తుంది. ఇక ముఖ్యంగా మరొక విషయంలో అయితే ఈ కుంభరాశి వారు చాలా అంటే చాలా జాగ్రత్తగా ఉండాలి. అదేంటంటే వివాహేతర సంబంధం అనేది వీరి యొక్క జీవితాన్ని చాలా వరకు అతలాకుతలం చేయబోతుంది. అయితే ఈ సంబంధం అనేది మీరు ఏర్పరచుకోలేక పోయినప్పటికీ మీ జీవితాన్ని తలుపు తట్టబోతోంది. కాబట్టి అటువంటి పరిస్థితి మీకు వచ్చినప్పుడు ఖచ్చితంగా జాగ్రత్తగా ఉండండి. వివాహేతర సంబంధం విషయంలో మీరు గనక కాస్త అయినా తల వంచినట్లుగా అనిపించి మీరు గనక మీ యొక్క జీవితంలో వివాహేతర సంబంధాన్ని గనక మీరు ఆహ్వానిస్తే మీ లైఫ్ అనేది చాలా వరకు కూడా ఇబ్బంది పాలు అవుతుంది. వచ్చేటటువంటి వ్యక్తి ఎవరైతే ఉన్నారో వారు మీ యొక్క జీవితాన్ని నాశనం చేయబోతున్నారు. ఒక రకంగా చెప్పాలంటే అంతటి అదృష్ట జాతకులు మీ జీవితంలో రావడం లేదు అని చెప్పాలి. కాబట్టి అలాంటి వ్యక్తిని మీ లైఫ్లో ఆహ్వానించడం ద్వారా అనవసరమైన చిక్కులను మీ జీవితంలో కొని తెచ్చుకుంటారు. అంతేకాకుండా మీ కుటుంబ పరంగా కూడా మీకుండే గౌరవ మర్యాదలు తగ్గిపోతాయి. ఒక వివాహేతర సంబంధం అనేది మీకున్నటువంటి పేరు ప్రతిష్టలను చాలా వరకు కూడా దిగజారుస్తుంది. అంతేకాకుండా మీ కుటుంబంలో మీకు మర్యాద అనేది లేకుండా పోతుంది. అలాగే చిన్న పిల్లల నుంచి పెద్దవాళ్ళ వరకు ఎవరు కూడా మిమ్మల్ని గౌరవించని స్థితి గతుల్లోకి వెళ్తారు. కాబట్టి ఆర్థిక పరంగా ఎప్పటికప్పుడు కూడా బలపరిచే మీరు, అలాగే ఆర్థిక విషయాల్లో అందరికీ సహాయం చేస్తూ వారి అవసరాలు తీర్చే మీరు, కుటుంబంలో ఎవరు కూడా ఎలాంటి ఇబ్బందులు ఎదుర్కోకూడదు అని ఆలోచించే మీరు ఈ వివాహేతర సంబంధం వలన అనవసరమైన చిక్కులను, ఇబ్బందులను కొని తెచ్చుకుంటారు. కాబట్టి ఈ ఒక్క విషయంలో కొంచెం జాగ్రత్తగా వహించండి. అది కూడా ఈ జూలై 17వ తేదీన తొలి ఏకాదశి లోపుగా మీ యొక్క జీవితంలోకి రాబోతున్న ఈ వ్యక్తిని దూరంగా ఉంచేటటువంటి ప్రయత్నం చేయండి. ఇక మీకు అంతా శుభమే కలుగుతుంది. ఇక కుంభరాశి వారు మరిన్ని శుభఫలితాలు పొందుకోవడానికి సోమవారం రోజున శివాలయానికి వెళ్ళి శివారాధన చేసుకోండి. అలాగే సుబ్రహ్మణ్య స్వామిని ఆరాధించుకోండి. అలాగే శనేశ్వరునికి నల్ల నువ్వులు, నువ్వుల నూనెతో దీపాన్ని వెలిగించండి. మీ జీవితంలో ఉన్న అననుకూల పరిస్థితులు మీకు అనుకూలంగా మారుతాయి. ఫ్రెండ్స్, ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే ఇప్పటివరకు మీరు కనుక మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన వచ్చిన ఆల్ అనే బెల్ ఐకాన్ యాక్టివేట్ చేసుకున్నట్లయితే మేము చేసే మరిన్ని ఇలాంటి లేటెస్ట్ వీడియోలు ముందుగానే మీకు నోటిఫికేషన్ వస్తాయి. Thanks for watching.